వసంతవల్లరి వీణులతో వీక్షించండి. వసంతవల్లరికి స్వాగతం. ఈనాటి వసంతవల్లరిలో నాట్యభారతి శ్రీమతి కోసూరి ఉమాభారతి గారు రచించిన కథ అమెరికాలోనూ అంతే సేమ్ టు సేమ్ వింటారు. టెక్సస్ శిశు సంక్షేమం వారి సదస్సు డల్లాస్ నగరంలో జరగనుంది. రేపటి నుండి 4 రోజుల పాటు జరిగే కార్యక్రమానికి నా స్నేహితురాలు సరిత జాన్సన్ నా కూడా వస్తుంది. సరదాగా మాట్లాడే ఆమెతో 5 గంటల సేపు సాగే కారు ప్రయాణం హాయిగా ఉండబోతోంది. 6 ఏళ్ల మా బాబు ఆకాష్ బాధ్యత పూర్తిగా తనదేనంటూ మమ్మల్ని సాగనంపారు మా శ్రీవారు నవీన్. యూనివర్సిటీలో చైల్డ్ సైకాలజీ, చైల్డ్ వెల్ఫేర్ కోర్సులో చేరమని ప్రోత్సహించిందే నా భర్త. మరో ఏడాదికి చదువు పూర్తయి డిగ్రీ చేతికొస్తుంది. ట్రాఫిక్ పల్చగా ఉండడంతో ప్రయాణం ప్రశాంతంగా సాగుతోంది. సదస్సు సమాచార పత్రిక తీసి చదవడం మొదలెట్టింది సరిత. ఈ మధ్యకాలంలో పసిపిల్లల్ని వేధించడాలు ప్రపంచమంతటా ఎక్కువయ్యాయి చంద్ర. బాల్య కార్మికం నుండి వాళ్లపై లైంగిక అత్యాచారాల వరకు ప్రతిరోజూ ప్రతిపూట ఏదో ఒక సంచలనమే. వింటుంటే బాధగా ఉంటుందనుకో. ఒక్కొప్పుడు సొంత తల్లి, తండ్రి, స్కూల్ టీచర్లు కూడా పిల్లల్ని బాధించడం, అసమంజసమైన శిక్షలు విధించడం, మితిమీరి వేధించడం. హబ్బబ్బబ్బా!
ఇలాంటివి ఎలా ఆపగలం చెప్పు? ఇంగ్లండ్లో కూడా ఇటువంటివి విన్నాను, చూశాను కూడా అంది బాధగా సరిత. నాకన్నా వయస్సులో చిన్నది సరిత. తెలుగమ్మాయే. కాలేజీలో ఈ మధ్యనే పరిచయమైనా త్వరగానే మంచి స్నేహితురాలైంది. గుంటూరు నుండి వెళ్లి ఇంగ్లాండ్లో చదువుకునేటప్పుడు సహ విద్యార్థి జాన్సన్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. జాన్సన్ బ్రిటిషర్. 5 ఏళ్ల క్రితం అమెరికాకొచ్చి హ్యూస్టన్లో స్థిరపడ్డారు. తన ఆసక్తికి తగ్గట్టు శిశు సంక్షేమ విద్యా విధానంలో చేరింది. శిశు సంక్షేమ వ్యవస్థకి పనిచెయ్యాలన్నది తన ధ్యేయం. సరిత, నిజానికి కెనడా అయినా ఇంగ్లీష్ అయినా అమెరికా నుండి అనకాపల్లి వరకైనా ప్రపంచవ్యాప్తిగా శిశు సంక్షేమం అస్తవ్యస్తంగా ఉంది. తేడా ఏం కనబడ్డం లేదు. సేమ్ టు సేమ్ అనుకో. శిశు సంక్షేమ వ్యవస్థ సంక్షోభంలో ఉందనే చెప్పాలి. నా సొంత అనుభవంలో కొన్ని సంఘటనలు చెప్తాను, వింటావా అన్నాను నేను. మనకి 5 గంటల ప్రయాణం, ఎన్ని విషయాలైనా వింటాను, చెప్పండి మిస్ చంద్రకళ అంది సరిత. సరే విను, నేను చెప్పబోయేవి మన చదువుకి సంబంధించి అవగాహన పెంపొందించేవి కూడా. అమెరికా వంటి దేశంలోని స్కూళ్లల్లో, డే కేర్లో పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు అనుకుంటాం, అలా అభిప్రాయపడతాం కదా. కాదు అని నేను స్వానుభవంతో తెలుసుకున్నాను. నా కొడుకు ఆకాష్ విషయంలో జరిగిన సంఘటన వింటే నువ్వు అస్సలు నమ్మవు. అన్ని సంక్షేమ రంగాల్లో ముందంజగా ఉన్న ఈ అగ్రరాజ్యంలో కూడా పిల్లల పట్ల ఎంతటి అలసత్వం ఉందో తెలుస్తుంది అన్నాను నేను ఆ సంఘటన గుర్తు చేసుకుంటూ. సీట్ వెనక్కి జరుపుకుని సర్దుకుని కూర్చుంది సరిత. చెప్పు చెప్పు, వినేందుకు నేను తయార్ అంది నా వంక చూస్తూ సరిత. 4 ఏళ్ల ఆకాష్ని పేరున్న ప్రీస్కూల్కి పంపాం. ఏడాది పొడుగునా హాయిగానే గడిచింది. వేసవిలో కూడా పిల్లలకి అరపూట స్కూల్ ఉంటుంది. అన్ని సరదా కార్యక్రమాలే ఉంటాయి. మొదటి 3 రోజులు చక్కగా గడిచాయి. ఇంకా 4వ రోజు గురువారం ఓ 3 గంటల పాటు స్కేటింగ్కి వెళ్తారు అని టీచర్ చెప్పింది. అదే రోజు మావాడి పుట్టినరోజు కూడా. పొద్దుటే స్కూల్లో వదిలి వాళ్ళ టీచర్కి ఆకాష్ పుట్టినరోజు అని తెలియచేశాను. క్లాస్ అయ్యే సమయానికి క్లాస్ పిల్లలకి కేక్, చాక్లెట్స్ తీసుకొస్తాను అని కూడా చెప్పాను. ఫీల్డ్ ట్రిప్ నుండి తిరిగి వచ్చాక ఓ అరగంట సమయం ఉంటుంది కాబట్టి కేక్ కటింగ్ చేయిద్దాము అని చెప్తూ 25 మంది పిల్లలున్నారు అందామె. వెళ్లే ముందు ప్రిన్సిపల్ గారి దగ్గర అనుమతి కూడా తీసుకోమంది అంటూ కుతూహలంగా వింటున్న సరిత వైపు చూశాను. తర్వాతేమైంది చెప్పు అంది సరిత. ఆకాష్ స్కూల్లోని ఆ సంఘటన తలుచుకుంటూ ఎడంచేత్తో వాటర్ బాటిల్ అందుకుని 2 గుక్కలు నీళ్లు తాగి మరీ చెప్పడం ఆరంభించాను. సరే, ఇక ప్రిన్సిపల్ పర్మిషన్ తీసుకున్నాక షాపింగ్కి వెళ్లిన దాన్ని పార్టీ బ్యాగ్స్, కేక్ తీసుకుని కాస్త ముందుగానే స్కూల్కి వెళ్లాను. పిల్లలంతా ఎవరి క్లాసుల్లో వాళ్ళున్నట్టున్నారు. కారు నుండి సామాను మావాడి క్లాస్ రూమ్ బయటికి చేర్చా. తలుపు దగ్గరే నిలబడి నేనొచ్చినట్టు టీచర్కి తెలియచేశాను. మరో 2 నిమిషాలకి నేనొక్కోటి అందిస్తుంటే ఆవిడే సామాను, కేక్ అన్నింటినీ క్లాస్ రూంలోని టేబుల్ మీద సర్ది నన్ను లోపలికి రమ్మని పిలిచింది. మావాడి పేరేమిటి అని అంది. చెప్పాను. 20 మంది చిన్నపిల్లలున్న ఆ క్లాస్ రూంలో నా కళ్ళు మావాడి కోసం అప్పటికే 2 సార్లు వెతికాయి. ఆకాష్ అక్కడ లేడేమి అని అడిగాను. కొత్త టీచర్ కనుక వాడి పేరు తెలియదు సరే, కనీసం వీడొక్కడే ఇండియన్ పిల్లవాడు కదా, అది కూడా గుర్తులేదా అనుకున్నాను. పిల్లల్ని లెక్కైనా పెట్టుకోరా అనుకున్నాను. నాకు ఆదుర్దా పెరిగింది. ఓ, అయితే వేరే క్లాసులోకేమన్నా వెళ్ళాడేమో అంది. ఏ క్లాస్ అని వెతకాలి? కొన్ని క్లాస్ రూముల్లో ఆమె, కొన్ని క్లాస్ రూములకి నేను వెళ్ళి అడిగాం, చూశాం కూడా. ఎక్కడా వాడి జాడలేదు. నా కళ్లలో నీరు తిరగడం చూసి నక్కుతూ నసుగుతూ ఉంది ఆ టీచరమ్మ. అలా ఒక 20 నిమిషాలు గడిచాయి. తరచి తరచి అడిగితే స్కేటింగ్ రింక్ నుండి అందరూ స్కూల్ బస్సెస్లో తిరిగొచ్చి కూడా చాలాసేపు అయిందని తేలింది. అలా వాళ్ల దగ్గర నిలబడి పంచాయతీ పెట్టే సమయం కాదు అని వాళ్ల నిర్లక్ష్యం పట్ల నా అసంతృప్తి వెళ్లగక్కుతూ ఓ 4 మాటలనేసి స్కేటింగ్ రింక్ అడ్రస్ తీసుకుని నా కారులో వేగంగా బయలుదేరాను నేను. వాణ్ణి చూస్తానో చూడనో ఏమీ తెలియని పరిస్థితి. పెద్దగా ఏడ్చేస్తూ ఉన్నాను. కళ్ల వెంట నీరు కట్టలు తెంచుకుంది. కడుపు రగిలిపోతోంది. ఆ చుట్టుపట్ల ట్రాఫిక్ పోలీసు ఉండుంటే నా డ్రైవింగ్ చూసి నన్ను అరగంట ఆపేసి టికెట్ ఇచ్చేవాడే. ఎలాగో స్కేటింగ్ రింక్ చేరానా. పార్కింగ్ ఏరియా బిల్డింగ్ వెనకాలుంది. బిల్డింగ్ చుట్టూతా ఒక్క కారు కూడా లేదు. అంటే ఆ రోజుకి మూసేసి తాళం వేసేశారా? బిల్డింగ్ వెనకాల కారు ఆపుకుని గబగబా వెనుక ద్వారం వద్దకు వెళ్లి చూస్తే అది తాళం వేసే ఉంది. ఎంప్లాయీస్ ఓన్లీ అని సైన్ పెట్టుకున్న పక్క డోర్ దగ్గరకు వెళ్ళా. దానిమీద గట్టిగా బాదాను. జవాబు లేదు. దుఃఖము, కోపము, నిస్సత్తువ అన్నీ ఆవరించాయి నన్ను. అప్పటికి నాకు అమెరికాలో అన్ని విషయాలు పెద్దగా తెలియవులే. మావాడి స్కూల్ కోసమే కొత్తగా డ్రైవింగ్ కూడా నేర్చుకున్నాను నేను. మా వారికి ఫోన్ చేసినా, పేజ్ చేసినా జవాబు రాలేదు. ముచ్చెమటలు పోశాయి నాకు. సమయం గడుస్తుంటే చిన్నవాడేమయ్యాడో, ఎవరన్నా ఎత్తుకెళ్లారో, ఎటన్నా వెళ్ళిపోయుంటే ఏమైపోతాడో అని బుర్ర వేడెక్కసాగింది. అడుగు ముందుకు వేయలేకపోయాను సరిత. మా వారికి మళ్లీ మళ్లీ ఫోన్ చేస్తూనే పెద్దగా ఏడ్చేయడం మొదలెట్టాను. ఆయన హాస్పిటల్లో బిజీగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా జవాబు రాదు నాకు. హాస్పిటల్ ఆపరేటర్ దగ్గర మెసేజ్ పెట్టాక అలాగే కాళ్ళు ఈడుస్తూ వ్యర్థ ప్రయత్నంగా చుట్టూ తిరిగి ముందు ద్వారం వైపు నడిచా.
ఎండ వేడి దంచేస్తోంది. కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. గొంతేమో తడారిపోయి ఏడవడానికి కూడా శక్తి లేకుండా అయింది. నిశ్శబ్దంగా ఉన్న పరిసరాల్లో ఆలోచనన్నది లేకుండా మెదడు కూడా మొద్దుబారిపోయింది. యథాలాపంగా వెలుపలి అద్దాల తలుపుల మీద చేతులు వేసి పెట్టాను. తలుపులు తెరుచుకున్నాయి. లోపల మరో ద్వారం ఉంది. అన్ని చలువటద్దాల తలుపులే. బయటికేమీ కనబడ్డం లేదు. ఆ రెండో తలుపుల్ని కూడా గట్టిగా తోశాను. తెరుచుకున్నాయి. అక్కడో పక్కకి గోడ నానుకుని నా ఆకాష్ నిలబడిన్నాడు. ఒక్కసారిగా నా ఊపిరి ఆగిపోయినట్టయింది సరిత. ఏ దేవుడు కరుణించాడు. ఒక్కసారిగా వాణ్ణి ఎత్తుకున్నాను. వాడి ముఖాన భయం లేదు. ఆకలిగా ఉందేమో అనుకున్నాను. భయం వేయలేదా కన్నా అని అడిగా. లేదు అన్నాడు వాడు. తన కోసం మమ్మీ వస్తుందని తెలుసు అన్నాడు. వాణ్ణి చూసి వాడి మాట విన్న ఆనందంతో నా మనసు గంతులు వేసింది. ఆ సంతోషం నేను నిజంగా మాటల్లో చెప్పలేను సరిత. అంతలోనే మా వారి నుండి ఫోనొచ్చింది. జరిగిందంతా చెప్పాను. అర్థమైంది ఏంటంటే 3 గంటలకి ఆ ఫెసిలిటీ మూసేస్తారు. మళ్ళా సాయంత్రం 7ంటికి తెరుస్తారు. లోపల తలుపులు మాత్రం తాళం వేసేసి స్టాఫ్ అంతా వెళ్లిపోయారు. పక్కగా ఉన్న చిన్న డెస్క్ మీద ఫెసిలిటీ సమాచారం నోటీసులు పెట్టున్నాయి. రెండు ద్వారాల మధ్యనున్న ఏరియాలో ఆకాష్ నా కోసం వేచి ఉన్నాడన్నమాట. ఇలా నా చేదు అనుభవాన్ని ఏకరువు పెట్టడం ఆపి ఒక్క క్షణం ఊపిరి తీసుకున్నాను. నమ్మలేని సంగతి చంద్ర. మరి అలా ఆ స్కూల్ వాళ్ళని వదిలేసావా నువ్వు? పాపం పసివాడు ఆకాష్ ఎంత భయపడ్డాడో కదా. నీది కూడా ఊహించలేని పరిస్థితే. ఓ my God, తలుచుకుంటేనే భయమేస్తోంది అంది సరిత నా భుజం మీద చేయి వేసి. లేదు, నిజానికి వదల్లేదు. వారి అజాగ్రత్త, అలసత్వం వల్ల మా అబ్బాయిని కోల్పోయే స్థితి తెప్పించారు అని ఆ స్కూల్ మేనేజ్మెంట్ వాళ్లని కోర్టుకి ఈడుస్తానని హెచ్చరిస్తూ నేను వెంటనే స్కూల్ డిస్ట్రిక్ట్ కమిటీకి ఉత్తరం రాశాను. మాకు తెలిసిన లాయర్ని సంప్రదించాను. ఆయన జరిగిందంతా రాసివ్వమన్నాడు. స్కూల్ బోర్డుతో సహా ఇటువంటి విషయాల్లో చాలా జాప్యం జరుగుతుంది అని అన్నారు. అది కాకుండా పిల్లవాడు క్షేమంగా దొరికాడు కాబట్టి తీవ్రమైన నేరంగా అది పరిగణించకపోవచ్చు అన్నారు. విని నిస్సత్తువైపోయాననుకో. విలువైన సమయం కేసు తయారు చేయడంలో గడిచిపోతుంది కదా అనిపించి ఆ ఆలోచనే మానుకున్నాను. అలా నసుగుతూనే సరిత వంక చూశాను. నమ్మలేని సంగతే ఇది. అందుకే నన్నమాట ఆకాష్ని డేకేర్లో ఉంచను అంటావు నువ్వు. నీ అనుభవం వింటేనే తలబరువెక్కిపోయింది చంద్ర. హమ్మో, నాకిప్పుడు వేడి కాఫీ కావాల్సిందే. ఈసారి వచ్చే రెస్ట్ ఏరియాలో ఆగుదా ఉండు అంది సరిత.
కాఫీలయ్యాక తిరిగి బయలుదేరాం. హిందీ సాంగ్ సీడీ ఆన్ చేయబోయాను. వద్దు ప్లీజ్, మూడు బాలేదు చంద్ర. నా ఆలోచన ఇంకా నువ్వు చెప్పిన సంఘటన మీదే ఉంది. స్కూల్లో దిగవిడిచిన పిల్లవాడు మాయమవడంలో స్కూల్ వాళ్ల బాధ్యతారాహిత్యం నమ్మలేకుండా ఉన్నాను నేను. ఫీల్డ్ ట్రిప్ నుండి పిల్లల్ని క్షేమంగా తిరిగి స్కూల్కి తీసుకొచ్చి తల్లికి అప్పజెప్పలేని స్కూల్ వ్యవస్థ గురించే ఉంది నా ఆలోచన. ఆకాష్ ఆ రోజు నీకు కనపడకుండా పోయుంటే అన్నదే నా ఆలోచన అంది సరిత. నీకోపికుంటే శిశు సంక్షేమ విషయంగా నా మనసులో నిలిచిపోయిన మరో సంఘటన కూడా చెప్తాను, వింటావా అన్నాను సరితతో. అలా అంటావేంటి చంద్ర? నా ఆలోచన, ఆసక్తి అంతా శిశు సంక్షేమమే కదా. పైగా మనం చదివే చదువు కూడా అదేనాయే. చెప్పు చెప్పు, వింటాను, చెప్పు అంది సరిత. టీచర్ ట్రైనింగ్ తీసుకుని టీచర్ వృత్తినే చేపట్టాలి అనే ప్రయత్నంలో భాగంగా పబ్లిక్ స్కూల్ వ్యవస్థలో సబ్స్టిట్యూట్ టీచర్గా చేరాను. ఓమారు వారం రోజుల పాటు నిరవధికంగా ఒకే హైస్కూల్లో పనిచేసేందుకు నమోదయ్యాను. స్టేట్ అంతటా 9th to 12th తరగతుల విద్యార్థులకి నాలెడ్జ్ అండ్ స్కిల్స్ ఎగ్జామ్స్ కూడా అదే వారంలో నిర్వహించబడుతున్నాయి. 9th class పరీక్ష హాల్లో క్లాస్ టీచర్తో పాటు నేను కూడా ఉన్నాను. నేతన్ అనే ఓ 16 ఏళ్ల అమెరికన్ కుర్రోడు పరీక్ష కాగితాలను తీసుకున్న 10 నిమిషాల్లోనే తిరిగి మాకందించి తన సీట్లోకి వెళ్లి కూర్చున్నాడు. ఆ అబ్బాయిని బాగా పరిశీలించాను. బిగుత్తుగా చాలీ చాలని షర్ట్ ఒకటి వేసుకున్నాడు. జీన్స్ ప్యాంటు కూడా మడమలపైకుంది. టీనేజర్స్ శ్రద్ధగా ఫ్యాషనబుల్గా డ్రెస్ చేసుకుంటారు కదా, నేతనేమిటబ్బా ఇలా అని కొంచెం ఆశ్చర్యపోయాను. స్వతహాగా చాలా అందమైనవాడు నేతన్, మంచి పొడగరి. 9th క్లాస్కి కాస్త పెద్దవాడుగా కనిపించాడు. మరి కాసేపటికి నేతన్ తన డెస్క్ని టీచర్ టేబుల్కి దగ్గరగా జరుపుకొని కూర్చున్నాడు. టీచర్ అందించిన వేరే పరీక్షా కాగితాల్లోని ప్రశ్నలకి జవాబు రాయడం మొదలెట్టాడు. అదంతా చూస్తున్న నాకైతే ఏమీ బోధపడలేదు. మర్నాడు కూడా నేతన్ గురించిన ఆలోచనలతోనే గడిపాను నేను. ఆ తర్వాతి రోజు మాత్రం నేతన్ గురించి 9th class teacher మెలిస్సాని అడిగా. కొద్ది క్షణాల తర్వాత, ఏమని చెప్పాలి చంద్ర, నిజమే, నేతన్ అందరి దృష్టిని ఆకట్టుకుంటాడు. ఆ అబ్బాయి నిజానికి చాలా తెలివైనవాడు తెలుసా. కాని స్టేట్ ఎడ్యుకేషన్ వాళ్లు నిర్వహించే స్టాండర్డ్ పరీక్షల్లో పాస్ అవ్వకూడదనే గత 2 ఏళ్లుగా ఉద్దేశపూర్వకంగా ముందు 9వ తరగతి పరీక్షని అస్తవ్యస్తంగా సగం రాసిన కాగితాలు అప్పగిస్తాడు. ఆ తరువాత దిగువ తరగతి స్పెషల్ ఎడ్యుకేషన్ పరీక్షని పూర్తి చేసి సబ్మిట్ చేస్తాడు అంది ఆవిడ నిట్టూరుస్తూ. నాకైతే ఏమీ అర్థం కాలేదు. నేతన్ చరిత్ర తెలుసుకోవలసిన అవసరం ఉంది అనిపించింది. ఎందుకలా ఆమెనే అడిగాను. ఏం చెప్పను, తల్లికి 16 ఏళ్లప్పుడు పుట్టిన బిడ్డడు నేతన్. తల్లి మైనర్ బాలికవడంతో చాలా కాలంగా ప్రభుత్వం వారి స్త్రీ సంక్షేమ సహకారంతోనే జీవనం సాగిస్తోంది. ఆ సహకారం పిల్లవాడు హైస్కూల్ పాస్ అయ్యేంత వరకు పూర్తిగా లభిస్తుంది. ఇక 18 ఏళ్లకు పిల్లవాడు ఉద్యోగార్హుడుగా మారడంతో ప్రభుత్వ సహకారం తగ్గుతుంది. అలా కాకుండా నిధుల పంపిణీ కొనసాగాలంటే నేతన్ హైస్కూల్ పాస్ అవ్వకుండా వయసుకి తగ్గ విద్యార్హతలు, తెలివితేటలు లేనివాడిగా రుజువవ్వాలన్నమాట. నాలెడ్జ్ అండ్ స్కిల్స్ పరీక్షలు వరుసగా 3 సార్లు తప్పుతూ వస్తే చదువు విషయంగా ప్రత్యేక అవసరాలున్న యువత విభాగంలోకి మారతాడన్నమాట. దాంతో అతనికి 21 ఏళ్ల వరకు కూడా శిశు సంక్షేమ నిధులు పంపిణీ జరుగుతాయి. అది అందుకోసమే తల్లి కొడుకులు ఒక ప్రణాళిక ప్రకారమే ఈ ప్రయత్నాలు చేస్తున్నారు అని చెప్పింది మెలిస్సా. నాకింకా పూర్తిగా అర్థం కాలేదు. అదేమిటి, ఎలా అంటూ ప్రశ్నలు వేశాను మెలిస్సాని. ఆమె నాకర్థమయ్యేలా చెప్పిన విషయమైతే నేనస్సలు ఊహించనిది తెలుసా సరిత అని చెప్పడం ఆపి సీరియస్గా వింటున్న సరిత వైపు చూశా. తదేకంగా నా వైపే చూస్తూ, ఆ చెప్పు మరి అంది సరిత. మెలిస్సా చెప్పిందాన్ని బట్టి నిజానికి ఆ నేతన్ తల్లి వ్యసనాలకు బానిసట. ప్రభుత్వ సంక్షేమ విధానాలలోని లొసుగులను తమకనుగుణంగా మలుచుకుని బతకడంలో ఆమె ఆరితేరిందట. ఇక నేతన్కి అంతా తెలిసే తల్లికి అండగా ఉండడం కోసం తన భవిష్యత్తుని పణంగా పెట్టాడట. ఏమిటో అలా నేతన్ విషయం సరితకి చెప్తుంటే మనసులో మళ్లీ బాధగా అనిపించింది నాకు. కాని సరిత స్కూల్ స్టాఫ్ అంతా అబ్బాయికి చేతనైన సాయం చేస్తూనే ఉంటారని, నేతన్పై అందరికీ జాలి అని చెప్పింది మెలిసా. నేతన్ క్రింది తరగతుల పిల్లలకి ట్యూషన్స్ చెప్పి కూడా కొంత డబ్బు సంపాదిస్తాడట. అది సంగతి. అమ్మతనాన్నే హేళన చేసే విధంగా ప్రవర్తిస్తారు కదా కొందరు తల్లులు. నా జ్ఞాపకాల్లో నిలిచిపోయిన సంఘటన ఇది అంటూ ముగించాను నేతన్ గురించి చెప్పడం. చచ, ఎంత అన్యాయం! కొడుకు జీవితాన్ని అధోగతి చేసిన సొంత తల్లి. ఏ ఊరైనా ఏ దేశమైనా ఇటువంటి సంఘటనలు విన్నప్పుడు కలవరంగా అనిపిస్తుంది చంద్ర, వాపోయింది సరిత. శిశు సంక్షేమం సదస్సులో భాగంగా హాని మార్గంలో పసివారు అన్న శీర్షికన 3 రోజులు జరిగిన మీటింగ్స్లో వివిధ దేశాల నుండి వచ్చిన ప్రతినిధులు ప్రసంగించారు. ప్రపంచంలో ఏ మూలనైనా పిల్లల పట్ల అలసత్వం, అలక్ష్యం భవిష్యత్తుకి క్షేమం కాదని, బాధితులైన పసివాళ్ల జీవితాలని అంధకారంలోకి నెట్టేస్తుందని, భావి పౌరుల దుస్థితికి కారణమవుతుందని చెప్తూ ఆ విషయంగా నమోదైన సమాచారాన్ని, గణాంకాలని వెల్లడించారు. భూగోళంలోని దేశాలకి, ప్రాంతాలకి, సంస్కృతులకి అతీతంగా శిశు సంక్షేమం దారుణమైన స్థితిలో, సంక్షోభంలో ఉందని నిర్ధారించారు వాళ్లంతా.
ప్రపంచవ్యాప్తిగా పసివారి పట్ల జరుగుతున్న అఘాయిత్యాలని ఆపవలసిన బాధ్యత తల్లిదండ్రులు, పెద్దలు, పిల్లల భద్రతా సంస్థలదేనని సూచించారు, హెచ్చరించారు. నాలుగో రోజున విద్యాసంస్థల నుండి వచ్చిన మాబోటి ప్రతినిధులకి ప్రత్యేక క్లాస్ ఏర్పాటు చేసి సమగ్రమైన సమాచారాన్ని, ఈ రంగంలో ఉన్న ఉద్యోగావకాశాలని, శిశు సంక్షేమం నిమిత్తంగా స్థాపించబడ్డ కొత్త సంస్థల గురించిన వివరాలని అందించారు. సదస్సు నుండి ఎన్నో విషయాలు తెలుసుకోగలిగాం. మాకెంతో జ్ఞానం లభించిందన్న తృప్తితో తిరుగు ప్రయాణం అయ్యాం. ఏమైనా పసివారి ఆలనా పాలనా ప్రప్రథమంగా తల్లిదండ్రులు, ఆ తర్వాత గురువుల చేతుల్లో మొదలవుతుంది కాబట్టి వారు బాధ్యతగా పిల్లల ఎదుగుదలకి సహకరించాలి. అలా కాకుండా కంచే చేను మేస్తే విధంగా వాళ్లే తమ పసివాళ్లని హాని మార్గంలో నిలబెట్టడం సరికాదు అన్న నా మాటలకి అంతేగా మరి, పూర్తిగా ఏకీభవిస్తాను చంద్ర అంటూ సీట్లో వెనక్కి వాలింది సరిత. వసంతవల్లరిలో నాట్యభారతి శ్రీమతి కోసూరి ఉమాభారతి గారు రచించిన కథ అమెరికాలోనూ అంతే సేమ్ టు సేమ్ విన్నారు.
వసంతవల్లరిలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు, బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, వసంతవల్లరికి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవా మరి. Thank you.
Vasanthavallari, where you see.